మరి టాస్ జరిగింది, అందులో జైపూర్ పింక్ పాంథర్స్ టాస్ గెలిచారు కాబట్టి ఫస్ట్ రైడ్ మనం గుజరాత్ జెయింట్స్ నుండి చూస్తాం.
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi. ఆట అన్లిమిటెడ్.
ఆట అన్లిమిటెడ్ ఉండబోతోంది. ఒకవైపు యంగ్ సెన్సేషన్ గుమాన్ సింగ్ బారిలోకి దిగాడు జైపూర్ పింక్ పాంథర్స్ డిఫెన్స్ లోకి. And Jaipur Pink Panthers defence Ankush Rathi left corner లో అంతే స్ట్రాంగ్ గా ఉంటే రైట్ కవర్ లో సుర్జీత్ వెటరన్ డిఫెండర్ ఉన్నాడు అంతే కాన్ఫిడెంట్ గా. అండ్ యా స్పీడ్ ఉన్నటువంటి raider Guman Singh. So biggest challenge Gujarat కి, జైపూర్ పింక్ పాంథర్స్ కి ఖచ్చితంగా గెలవాల్సిన match, Gujarat Giants కి అట్లీస్ట్ గెలవాల్సినటువంటి టైం.
Bonus point Gujarat Giants.
రామ్ మెహర్ కోచ్ గుజరాత్ జెయింట్స్ కి అయితే సంజీవ్ బలియాన్ కోచ్. మరి జైపూర్ పింక్ పాంథర్స్ ఇద్దరు కూడా ఇండియాకి టూ థౌజండ్ టూలో ఏషియన్ గేమ్స్ లో ఇద్దరు ఆడారు ఇండియాకి. అండ్ ఇక్కడ కోచెస్ అండ్ ఫస్ట్ లోనే బోనస్ పాయింట్ తో స్టార్ట్ చేశాడు అర్జున్ దేశ్వాల్ ఫర్ జైపూర్ పింక్ పాంథర్స్.
యా, మొదటి రైడ్ లోనే టో టచ్ కూడా సాధించాడు. యాస్, ఇక్కడ నబీ బక్ష్ పైన and right machine నుంచి మరొక Multi ride point ఇక్కడ Bonus తీసుకున్న తర్వాత అండ్ డీప్ గా వెళ్ళాడు.
Bonus plus one point Jaipur Pink Panthers. Jersey number two out.
కంప్లీట్ గా బోనస్ అయితే కంప్లీట్ చేశాడు ఆ బ్లాక్ లైన్ తర్వాత ఇక్కడ టో టచ్ చేశాడు డెలిబరేట్ గా.
ఈ రోజు రెండు మ్యాచెస్ లో బ్యూటీ ఉంది. సో యా మరొకసారి ఒక టచ్ పాయింట్, అది కూడా రైట్ కవర్ సుర్జీత్ పైన hand touch point చేశాడు ఇక్కడ.
Raider safe one point Gujarat Giants. Jersey number six out.
beautiful tackle, Beautiful attack అది రైట్ రైడర్ నుండి. చాలా చాలా చక్కగా ఆడడం చూస్తున్నాము. Extension of a hand and back వెళ్ళిపోవడం లేట్ అయిపోయాడు సుర్జీత్.
అండ్ కాంబినేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మాత్రం మల్టీ రైడ్ పాయింట్ తీసుకున్నట్టే ఉన్నాడు నీరజ్ నర్వాల్. హ్యాండ్ టచ్ చేసిన తర్వాత లాబీ త్రూ అయితే ఎస్కేప్ అయ్యాడు. అండ్ లాబీని అయితే సాలిడ్ గా యూజ్ చేసుకున్నాడు. అండ్ ఇక్కడ హ్యాండ్ టచ్ జరిగింది. తర్వాత మిడ్ లైన్ క్రాస్ అయిన మూమెంట్ లో ఏమైనా అవుట్ సైడ్ వెళ్ళిపోయాడని చెక్ చేసుకోవాలి.
Let's see, లేదు రైట్ హ్యాండ్ ఇంకా కూడా లాబీలో ఉంది కాబట్టి మేబీ అసలు oh my god multi pointer raid Jaipur Pink Panthers కి.
Raider safe two points Jaipur Pink Panthers. Jersey number two and twenty-four out.
అంటే ఒకే ఒక్కడు పోరాడుతున్నాడు ఇక్కడ, పాయింట్ కోసం ప్రయత్నం చేయాల్సిందే. కేవలం ఒకే ఒక పాయింట్ ఉంది. యాస్, ఇక్కడ థై హోల్డ్ బ్రిలియంట్ గా చేశాడు.
Raider out.
Reza నుంచి left cover and Expect చేశాడు.
One point Jaipur Pink Panthers.
ఫార్వర్డ్ మూమెంట్ చేయగానే ఇమీడియట్లీ థై హోల్డ్ చేసుకున్నాడు.
And rough super tackle opportunity Gujarat Giants కి. టో టచ్ చేశాడు అర్జున్, దాంతో మరి సింగిల్ ప్లేయర్ రిమైన్. అక్కడ Sombir ఉన్నాడు కాబట్టి maybe substitute తీసుకుంటారు రైడర్ గా.
Raider safe one point Jaipur Pink Panthers. Jersey number eleven out.
ఈ ఆల్అౌట్ ప్రమాదం నుంచి గట్టెక్కిస్తాడా హిమాన్షు? పాయింట్ కోసం ప్రయత్నం చేస్తాడంటే అలీ రజా మాత్రం ఇక్కడ ఏ మాత్రం ఛాన్స్ అయితే ఇవ్వలేదు. సాలిడ్ గా సోలోగా డాష్ చేస్తూ పాయింట్ సాధించాడు.
ఓ my God, ఈ రేడర్ చేసినటువంటి ఫుట్ వర్క్ హిమాన్షుది చాలా స్లో ఉంది. అండ్ రెజా వచ్చినటువంటి స్పీడ్ చూడొచ్చు, ఎంత చక్కగా ఫాలో త్రూ చేశాడో. రైట్ యాంటిసిపేషన్, అది టర్న్ అవుతాడు అని యాంటిసిపేట్ చేశాడు. సో రేడర్ కన్నా ఎక్కువ స్పీడ్ లో వెళ్ళాడు డాష్ కొట్టడానికి. ఓ my God, Reza కూడా మరి అవుట్ ఆఫ్ the contact వెళ్ళిపోయాడా?
Bonus plus one point Gujarat Giants.
లేదు, bonus plus point ఇచ్చారు.
One defender out of bounds.
And defender కూడా ఆఫ్ The court వెళ్ళాడు కాబట్టి మేబీ I think గుజరాత్కి కలిసి వచ్చింది ఆ రేడ్.
One point Jaipur Pink Panthers.
అబ్సల్యూట్లీ ఇక్కడ కనుక చూసుకుంటే ఒకే ప్లేయర్ ఉన్నాడు కాబట్టి ఈజీగా హ్యాండ్ టచ్ చేస్తూ Point అయితే సాధించాడు.
Raider, Raider safe. All out one plus two three points Jaipur Pink Panthers.
and మొదటి all out point అయితే సాధించింది జైపూర్ పింక్ ప్యాంథర్స్. అండ్ ఈ ఆల్అౌట్ పాయింట్ సెలబ్రేట్ చేసుకుంటుంది జైపూర్ పింక్ ప్యాంథర్స్ శ్రీరామ్ ఫైనాన్స్ తో. టూ త్రీ త్రీ అంటే కంటిన్యూగా ఫామ్ లో ఉన్నాడు, ఆ ఫామ్ కొనసాగిస్తున్నాడు అంటే ఎస్ ఇక్కడ మరొకసారి ట్యాకిల్ చేసింది జైపూర్.
Raider out one point Jaipur Pink Panthers.
and కలిసి కట్టుగా tackle చేస్తే ఏ విధంగా ఉంటుందో అక్కడ చేసి చూపించారు. అండ్ హెచ్ఎస్ రాకేష్ ని ఈసారి మాత్రం పాయింట్ అయితే ఇవ్వలేదు గుజరాత్ జైంట్స్ కి. అండ్ వచ్చింది Neeraj Narwal. And one versus five, bonus కి అయితే అవకాశం లేదు. ఈసారి మాత్రం ఎస్కేప్ అయ్యాడు. మల్టీ రైడ్ పాయింట్ అంటే yes multi ride point అవుతుంది.
Number twenty-one, twenty-four box out.
అది కూడా do or die raid situation లో రెండు పాయింట్లు తీసుకొచ్చాడు Jaipur pink Panthers కి.
Raider safe two points Jaipur Pink Panthers.
I think Neeraj Narwal ఒక Advantage, both side raid చేయగలడు.
twenty-four and eleven out.
సో ఫైవ్ మెంబర్స్ ఉన్నప్పుడు ఎక్కడ వీక్ లింక్ ఉందా అని చూసుకున్నాడు. నీరజ్ నుంచి ఆడకుండా నీరజ్ ఆపోజిట్ సైడ్ ఆడాడు. అండ్ నీరజ్ కాస్త టెంప్ట్ అయ్యాడు. దాంతో తన పవర్తో multi pointer raid.
Do or die raid Gujarat Giants.
So I think ఇంకా జైపూర్ పింక్ పాంథర్స్ చాలా చాలా కసిగా ఆడుతోంది. వాళ్ళకు మూడు మ్యాచ్లు గెలవాల్సిన పరిస్థితి.
ప్లే ఆఫ్స్ కు వెళ్ళాలంటే కనుక చాలా కసిగా ఆడాల్సిందే. కానీ ఇక్కడ మాత్రం తొందరపడ్డాడు. ఈసారి రేజా నుంచి mistake అయితే జరిగింది.
Raider safe one point Gujarat Giants.
దీంతో పాయింట్ అయితే లభిస్తుంది గుజరాత్ జైంట్స్ కి.
Jersey number one out.
అది కూడా do or die raid situation లో రైడర్ ప్రెషర్ లో ఉంటాడు.
One versus two rough super tackle opportunity Gujarat కి. వాళ్ళ కన్వర్షన్స్ మాత్రం ఏ మాత్రం లేవు. కేవలం ఒకే ఒక tackle point fifteen minutes in the game లో చూసాము.
Raider safe one point Jaipur Pink Panthers.
and Arjun Rathi మరొకసారి ninth raid point already.
Jersey number thirty-seven out.
And మరోసారి ఆల్ అవుట్ ప్రమాదంలో Gujarat Giants.
HS Rakesh revival అయితే దొరికింది కాబట్టి అండ్ ఇది యూటిలైజ్ చేసుకోవాలి గుజరాత్ జైంట్స్. ఎస్ ఇక్కడ ఛాన్స్ ఇవ్వలేదు. మంచి చైన్ హోల్డ్ అయితే జరిగింది రైట్ కార్నర్ నుంచి.
Raider out.
And డుప్కీ తీసుకున్నాడు కానీ ఆ స్పీడ్ అనేది తగ్గింది కాబట్టి ఆ డుప్కీ నుంచి escape కాలేకపోయాడు.
Bonus point Gujarat Giants. All out one plus two three points Jaipur Pink Panthers.
And all out point కూడా సాధించింది.
All in Gujarat Giants.
Second all out points Jaipur Pink Panthers కి. One tackle point, two all out points, total three points లభిస్తాయి. యా లీడ్ అయితే ఉంది జైపూర్ దగ్గర. గుజరాత్ జైంట్స్ ఇక్కడ కంబ్యాక్ కావాలి, పాయింట్ కావాలి అంటే ఇక్కడ మాత్రం ఈ రైడర్ ఎలాంటి chance అయితే ఇవ్వలేదు.
Raider safe one point Jaipur Pink Panthers.
Dharanidharan మరొక పాయింట్ అయితే లభిస్తుంది.
Jersey number thirty-seven out.
అండ్ మంచి జంప్ అయితే తీసుకున్నాడు.
సో కన్వర్షన్స్ చూడొచ్చు ఎంత not so likely in favour of Gujarat.
అండ్ ఇక్కడ కూడా తడబడుతున్నారు. Why Neeraj right and left raid చేస్తావు అక్కడ.
Raider safe one point Gujarat Giants.
సో రేడింగ్లో పర్వాలేదు అనిపిస్తున్నావు, బాగా ఆడుతున్నావు ఇన్ఫ్యాక్ట్.
Jersey number ten out.
సో యా, ఎప్పుడు తగ్గాలో కూడా తెలియాలి ప్లేయర్స్కి. ఇదే నెక్ అండ్ నెక్ ఫైట్ అయితే ఎంత ఇబ్బందో తెలుస్తుంది. And yeah, I'm sorry, Arjun Deswal in fact. And super ten కూడా సాధిస్తాడు ఇక్కడ పాయింట్ కనుక వస్తే. కానీ చక్కగా సెకండ్ ఇన్ పొజిషన్ లో ఉన్నటువంటి defender ankle Hold చేశాడు.
Raider out one point Gujarat Giants.
కొంచెం స్పీడ్ తగ్గింది ఆ రేడ్లో. సో దానికి ఖచ్చితంగా అడ్వాంటేజ్ తీసుకుంది గుజరాత్.
For the first time అనుకుంటా ఈ మ్యాచ్ లో ట్యాకిల్ చేశారు అర్జున్ ని. One versus five Rakesh. Yes, అక్కడ ఒక చక్కని యాంకిల్ హోల్డ్ ట్రై చేయ ఫ్రంటల్ బ్లాక్ తో what a support from Reza.
Raider out one point Jaipur Pink Panthers.
Super గా ట్యాకిల్ చేశారు.
Wow, అది కూడా హెచ్ఎస్ రాకేష్ మంచి ఫామ్ లో ఉన్నటువంటి రేడర్ పైన డబల్ థై హోల్డ్ చేయగానే మల్టీ లేయర్ ఆఫ్ డిఫెన్స్ చూడొచ్చు. ఈ కోఆర్డినేషన్, సో ఆ స్పీడ్ ఉన్నటువంటి డిఫెండర్స్ టీమ్ సెటప్ లో ఉంటే ఒక you know unfinished tackle అయినా కూడా ఫినిష్ చేయొచ్చు.
రైడర్స్ లేనప్పుడు డిఫెండర్స్ చేసే స్ట్రాటజీ అదే అని అనుకుంటా. Do or die raid కోసం వెయిట్ చేస్తారు. ఎస్, అక్కడ ఒక running hand touch Guman Singh నుంచి, super running hand Touch అది సుర్జిత్ ని.
Raider safe one point Gujarat Giants. Jersey number six out.
ఈరోజు సుర్జీత్ బ్యాక్ వెళ్ళిపోవడం లేట్ అవుతున్నాడు అండ్ ఆల్సో లెఫ్ట్ ఇన్లో ఉన్నాడు. సో డెఫినెట్గా తన పొజిషనే కాదు అది.
కొంచెం గుజరాత్ జెయింట్స్ పై చేయి అవుతుంది జైపూర్ పింక్ ప్యాంథర్స్ మీద. మరి ఇందాక ఆ do or die situation నుంచి మల్టీ పాయింట్ రైడ్ చేసి నీరజ్ బయటపడేశాడు. ఈ do or die ride లో ఏం చేస్తాడో చూడాలి. ఎస్, అక్కడ ఒక డైవ్ హ్యాండ్ టచ్ పాయింట్ సాధించినట్టే ఉన్నాడు. Super dive hand touch అది నీరజ్ నర్వాల్ నుంచి.
Raider safe one point Jaipur Pink Panthers.
ఇంకొంచెం స్పీడ్ గా ఆడితే కనుక Gujarat Giants. Yes, super ankle hold, thigh hold.
Raider out one point Jaipur Pink Panthers.
Ronak Singh ఎవరూ తగ్గట్లే.
Arjun Deswal ఇంకొకసారి యాంకిల్ హోల్డ్ ప్రయత్నం, కానీ ఈజీగా mid line వరకు escape అయ్యాడు.
Raider safe one point Jaipur Pink Panthers.
ఈ రోజు Gujarat Giants అయితే పూర్తిగా డిఫెన్స్ వైఫల్యం అని చెప్పుకోవచ్చు.
Jersey number thirty-seven out.
And super ten by Arjun Deswal, ఇంకొక super Ten.
Red.
Pressure buildup అవుతుంది గుజరాత్ జెయింట్స్ కి. ఈ మ్యాచ్ ఓడిపోతే గనక I think play off race లో నుండి కంప్లీట్ గా అవుట్ అయిపోతుంది. And multi point super raid అయ్యే ఛాన్స్ ఉంది గుజరాత్ జెయింట్స్ కి గుమాన్ సింగ్ నుండి.
Number
చక్కగా జంప్ తీసుకున్నాడు. One two and three counting.
four, six and three.
So first super raid of the match. And Gujarat Jaipur కి రివ్యూ ఆపర్చునిటీ ఉంది కాబట్టి let's see.
Raider safe three points Gujarat Giants. Jersey number six, four and three out.
And H P racer Gen six super raid Guman Singh నుండి. అండ్ దీంతో nine raid points. Let's see. First Ankush Rathi నుంచి జంప్ తీసుకున్నాడు, తర్వాత ఇన్ ప్లేయర్ నుండి ఎస్కేప్ అయ్యాడు, Surjeet నుండి కూడా ఎస్కేప్ అయ్యాడు.
Substitution Gujarat Giants three from
సో త్రీ పాయింటర్ రేడ్ కనిపిస్తోంది. One
ninety-nine out, twenty-four in.
యా, ఉన్న ఫోర్ అండ్ హాఫ్ మినిట్స్లో హాఫ్ ఆఫ్ the time జైపూర్కు ఉంటుంది, హాఫ్ గుజరాత్కు ఉంటుంది. అర్జున్ వర్సెస్ గుజరాత్ చూసుకుంటే పీకేఎల్ నైన్ నుండి ఐదు మ్యాచ్లు ఆడారు, ఫిఫ్టీ ఎయిట్ రేట్ పాయింట్స్ ఉన్నాయి, average eleven point six and మూడు super tens కూడా ఉన్నాయి.
Raider safe one point Jaipur Pink Panthers.
అంటే one of the favourite opponent అగేన్స్ట్గా ఆడుతున్నాడు అర్జున్.
Jersey number fifteen out.
అండ్ రైట్ టైంలో ఇలాంటి మ్యాచెస్ ఉన్నాయి వీళ్ళకి.
Raid.
And Telugu టైటన్స్కి మాత్రం గెలవాల్సిన టైంలో I mean big big ప్లేయర్స్ని ఢీకొనాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మ్యాచ్ దబంగ్ ఢిల్లీతో ఆడతారు, తర్వాత పట్నా పైరేట్స్తో కూడా ఆడాలి.
Raider safe one point Gujarat Giants. Jersey number one out.
Reza నుంచి తప్పించుకున్నాడు, నిజంగా సూపర్ విషయము. Ankush Rathee two high five C P K L season లెవెన్లో మంచి పర్ఫార్మెన్స్ కనపరిచిన డిఫెండర్ జైపూర్ పింక్ ప్యాంథర్స్ నుంచి. ఈరోజు నాకెందుకో Jaipur Pink Panthers raiding team కన్నా డిఫెన్స్ చాలా బాగా నచ్చింది నాకైతే.
రేడర్స్ కూడా బాగా ఆడారు Arjun, nothing to take away. Arjun పన్నెండు పాయింట్లు సాధించాడు, నీరజ్ నర్వాల్ కూడా ఎయిట్ ఉన్నాడు. అండ్ ధరణీధరన్ కూడా సపోర్ట్ చేశాడు, three or four raid points ఉన్నాయి తనకు కూడా. So I think overall team performance కనిపించింది. అండ్ నలుగురు డిఫెండర్స్ కూడా తమ వంతు you know contribution అయితే ఇచ్చారు, Specially Reza and Ankush.
Raider safe one point Gujarat Giants. Jersey number three out.
Gujarat Giants నుంచి కూడా Guman Singh nine points and Rakesh eight points ఉన్నారు. వాళ్ళు కూడా సూపర్ టెన్స్ చేసే అవకాశం ఉండింది, కానీ మ్యాచ్ ఫస్ట్ హాఫ్లో ఫైర్ అవ్వలేదు గుజరాత్, కానీ సెకండ్ హాఫ్లో పుంజుకొని వచ్చింది, అయినా లాభం లేకపోయింది.
Yeah, points difference చూడొచ్చు. Jaipur Pink Panthers thirteen tackle points ఉన్నాయి అండ్ రెండు సార్లు ఆల్అౌట్ కూడా సాధించారు.
Raider safe one point Jaipur Pink Panthers.
రేడింగ్లో మాత్రం అదరగొట్టింది team, twenty plus raid points ఉన్నాయి.
Jersey number twenty-five out.
అండ్ ఇక్కడ యా ఇక్కడ అంకుష్ పైన టో టచ్ చేశాడు H S Rakesh.
Raid.
So almost last spark అని చెప్పుకోవాలి ఇది మాత్రం గుజరాత్కి. And Jaipur Pink Panthers big big leap on the points table ఈ విక్టరీతో.
చాలా క్లియర్ విక్టరీ అయితే కనిపిస్తుంది జైపూర్ పింక్ ప్యాంథర్స్కి. ఫార్టీ టూ పాయింట్స్, చాలా పాయింట్ డిఫరెన్స్ ఉంది, almost thirteen points difference. More than ten points lead అయితే ఫస్ట్ హాఫ్ నుంచి అలాగే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు జైపూర్ పింక్ ప్యాంథర్స్. నిజంగా super all round performance.
Match over.
Very very well done Jaipur Pink Panthers. ఒక ఛాంపియన్ టీంలా ఆడింది ప్రెషర్లో.